యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియులారా, నేటి వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఈ దినపు వాగ్దానమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుంచి యోబు గ్రంథము మొదటి అధ్యాయము మరి 21వ వచనము. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ప్రియులారా, మరి యోబు గ్రంథము మొదటి అధ్యాయం 21వ వచనం మనం చదువుకొని ఉన్నాం. నేను తల్లి గర్భములో నుంచి దిగంబరినై వచ్చి తిని, నేను మరలా తిరిగి దిగంబరినై వెళుతూ ఉన్నాను. మరి యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని యోబు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి ఊజు దేశమందు తనెంత మరి భక్తిపరుడు కానీ, యథార్థవంతుడు కానీ, నీతిమంతుడు కానీ ఎవరూ లేరు. అయినప్పటికీ ఎన్నో శోధనలు యోబు భక్తుడు అనుభవించినట్లు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, యోబు జీవిత చరిత్ర మనం ఆలోచన చేసినట్లయితే ఎంతో భయాందోళనమైన పరిస్థితి. ఈనాటి దినాల్లో దేవుని యొక్క బిడ్డలంగా ఉన్నటువంటి మనకు ఏదైనా ఒక శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి ఎంతగానో దూషిస్తూ ఉంటాం, తిట్టుకుంటూ ఉంటాం. దేవుడున్నాడా? దేవుడుంటే నాకు ఈ శ్రమ వస్తుందా? దేవుడుంటే నాకు ఈ పరీక్ష వస్తుందా? దేవుడుంటే నాకు ఈ ఉద్యోగము ఎందుకు రాదు? దేవుడుంటే నాకెందుకు ఇన్ని పరీక్షలు అని చెప్పి మనం దేవునిపై నెపములు వేస్తూ ఉంటాం. ప్రియులారా, ఉదయకాలం మందు యోబు భక్తుడి యొక్క జీవిత చరిత్ర మనం ఆలోచన చేసి ధ్యానం చేసినట్లయితే ఎంతగానో నీవు నీ కుటుంబం ఈ దినమందు ధైర్యపరచబడతావు. ఈ ఉదయకాలం మందు ప్రియులారా, మరి యోబు భక్తుడు అంటున్నాడు, నేను తల్లి గర్భములో నుంచి దిగంబరినే. మనము నిజమే ప్రియులారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి వాక్యమును ప్రతిదినము ధ్యానిస్తున్నటువంటి వాగ్దానమును చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరి దేవుని యొక్క పేరట మరి ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే మరి నిజముగానే మనము దిగంబరిగా వచ్చాం. తల్లి గర్భంలో నుంచి మనం ఏమాత్రం కూడా ఏది తీసుకుని రాలేదు. యోబు భక్తుడు అదే సెలవిస్తున్నాడు, నేను దిగంబరినే వచ్చాను, దిగంబరినే వెళుతున్నాను. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని యెహోవా నామము స్తుతి కలుగునుగాక. ప్రియులారా, ఎంతమంది స్తుతులు చెల్లిస్తున్నారు శోధనలో ఉన్నవారు? ఈ నేటి వాగ్దానం ముగింపబడుతుంది. ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహాగణుడ స్తోత్రాలు, మహోన్నతుడ వందనాలు ప్రభా. నిజమే నాయన, దావీదు భక్తుని గురించి ఈ దినపు వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడారు. నిజమే నాయన, అయా యోబు భక్తుడు అంటున్నాడు, ఇదిగో తల్లి గర్భంలో నుంచి నేను దిగంబరేనే వచ్చాను, దిగంబరినే వెళుతాను. ఇదిగో యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామం స్తుతి కలుగునుగాక అంటున్నాడు. నిజమే ప్రభా, అంత విశ్వాసము మాలో లేదు నాయన. అయ్యా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే తండ్రి అయ్యా అట్టి విశ్వాసం లేకుండా జీవిస్తున్నట్టు బిడ్డలకు ప్రభు విశ్వాసంలో బలపరచండి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ బిడ్డలను స్థిరపరచుము తండ్రి, నీకు వందనాలు. యేసయ్యా బిడ్డలను ఆశీర్వదించుము, దీవించుము. ఏ కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నారు ఆ బిడ్డలకు అయ్యా పరిస్థితుల నుంచి విడుదల దయచేయము ప్రభా. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని, వాగ్దానమును చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని మా ప్రభును మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభుకి మహిమ కలుగును గాక.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.